ఓం నమో వెంకటేశాయ. భక్తి ఛానల్కు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనము 2025 మూడమి నాడు ఎలా ప్రారంభమైంది, ఎలా ముగుస్తుంది అనే విషయాలు తెలుసుకుందాము. అయితే ఈ మూడమి తిథుల్లో ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పనులు చేయవచ్చు, శుభకార్యాలు చేయవచ్చా, కొత్త వ్యాపారాలు అనేవి మొదలు పెట్టవచ్చా, దైవతారాధన ఎలా చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఈ వీడియోలో శుక్లమూఢమి 2025 ఎప్పుడు ప్రారంభమైంది అనే దాని గురించి తెలుసుకుందాము. ఈ మూడమిలో చేయదగిన పనులు ఏంటి అనేది మొదటిగా తెలుసుకుందాము. ఈ శుక్రమూఢమి సమయంలో ఏం జరుగుతుంది అనేది కూడా తెలుసుకుందాము. ముందుగా ఈ వీడియో ఎవరైనా ఫస్ట్గా చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకో. శుక్రమూఢమి ప్రారంభము ముగింపు తేదీలు 2025 నవంబర్ 30 ఆదివారం మధ్యాహ్నం 1:58 శుక్రమూఢమి అనేది ప్రారంభమవుతుంది. 2026 ఫిబ్రవరి మూడమి మాసం ఏకాదశి 13వ తేదీ శుక్రవారం ఉదయం 11:37 వరకు శుక్రమూఢమి దాదాపు 75 రోజుల పాటు ఉంటుంది. ఈ శుక్రమూఢమిలో చెయ్యకూడని పనులు ఏంటి అనేది ముందుగా తెలుసుకుందాము. ఈ మూడమిలో ఉపనయనము కానీ, వివాహము కానీ, పెళ్లి చూపులు కానీ, అలాగే లగ్నపత్రిక రాసుకోవడము, పుట్టు వెంట్రుకలు తీయడము, దేవతలు ప్రతిష్ఠించడము. నవంబర్లో శుక్రమూఢమి రాబోతుంది, అందువలన ఈ పనులు ఏవి కూడా చేయకూడదు. అలాగే చెవులు కుట్టించడము, ముక్కు కుట్టించడం కూడా చేయకూడదు. శంకుస్థాపన, గృహప్రవేశాలు, ఇల్లు మారడము, అద్దెకు ఇల్లు మారడము కూడా చేయకూడదు. వాహనాలు అనేవి కొత్త వాహనాలు కొనరాదు, కొత్త పత్రాలు మొదలు పెట్టకూడదు, బావిలు లేదా చెరువులు తవ్వకూడదు, అక్షరాభ్యాసం చేయకూడదు, వ్యాపారాలు కొత్తగా చేయకూడదు, ప్రారంభించకూడదు. నూతన వధువు మొదటిసారిగా అత్తగారింట్లో గృహప్రవేశం చేయకూడదు. అయితే మూడమి సమయంలో బాలింతలు, గర్భిణీలకు నవగ్రహ శాంతులు, జనన హోమాది శాంతులు, సీమంతాలు, నామకరణాలు, పిల్లలకు పేర్లు ఇలాంటివి చేయవచ్చు, చేయడం వంటివి చేయవచ్చు. దూర ప్రయాణాలు చేయవచ్చు. ఇంటికి ఏమైనా చిన్న చిన్న మరమ్మతులు ఉంటే చేయించుకోవచ్చు. దేవాలయాల్లో అన్నదానాలు చేయవచ్చు, దైవ కార్యాలు నిర్వహించవచ్చు. అలాగే కొత్త బట్టలు కొనుగోలు చేయవచ్చు. ఏవైనా పుణ్యక్షేత్రాలు వెళ్ళవచ్చు. భూములు అమ్మడం కొనడం చేయవచ్చు.
రిజిస్ట్రేషన్స్, అగ్రిమెంట్స్ రాసుకోవడం వంటివి చేయవచ్చు. విన్నారు కదా శుక్రమూఢమి గురించి. ఇలాంటి ఆధ్యాత్మిక వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.